సవితి సోదరుల మధ్య ఆస్తి గొడవ. తమ్ముణ్ణి చంపి అన్న ఆస్తి తీసుకుంటే తమ్ముడి కొడుకు పెదనాన్న మీద ప్రతీకారం తీర్చుకుంటాడు. ఇదే స్టోరీ లైన్తో కొన్ని వందల సినిమాలు వచ్చి ఉంటాయి. కానీ ఈ కథకి హంగు ఆర్భాటాలు, గ్రాఫిక్స్ యాడ్ చేసి, జలపాతాలు జోడించి, అసలు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే మార్కెటింగ్ ట్విస్ట్లు ఇచ్చి వరల్డ్ వైడ్గా ప్రమోట్ చేసామనుకోండి, అదే బాహుబలి సినిమా. ఇదే బాహుబలి డిజైన్ని పాలిటిక్స్లోకి తీసుకొస్తే ఎలా ఉంటుంది? విశాఖలో గూగుల్ డేటా సెంటర్ అని జరుగుతున్న ప్రమోషన్ లాగా ఉంటుందేమో ఖచ్చితంగా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ప్రధానంగా మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, అదానీ కొలాబరేషన్తో గూగుల్ డేటా సెంటర్ వైజాగ్లో పెడుతోంది. కానీ ఈ ఈవెంట్లో అదానీ ఎందుకు కనిపించలేదు? రెండోది, 2 లక్షల ఉద్యోగాలు ఒక్క విశాఖలోనే వచ్చేస్తాయి అని జరుగుతున్న ప్రచారంలో నిజమెంత? ఇక మూడోది ముఖ్యమైనది, డేటా సెంటర్ వస్తోంది అంటే పర్యావరణ పరంగా చాలా ఛాలెంజెస్ ఉంటాయి అనే చర్చ ఆల్రెడీ మొదలైపోయింది. ఈ మూడు పాయింట్లు చూస్తే గనక ఏపీ రాజకీయంలో అసలు ముఖ చిత్రం ఎలా ఉంటుందో, పొలిటికల్ పబ్లిసిటీలు ఏ రేంజ్లో జరుగుతాయో మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది. వైజాగ్లో గూగుల్ ఏఐ డేటా సెంటర్ అసలు పాత్ బ్రేకింగ్ డెసిషన్, దేశంలోనే అతి పెద్ద 1 బిలియన్కి పైగా పెట్టుబడి అనే ప్రచారం జరగడం చూస్తూ ఉన్నాం. సుందర్ పిచాయ్ నేరుగా మోడీతో మాట్లాడితే మోడీ కూడా ట్వీట్ చేయడం, రియాక్ట్ అవడం చూస్తున్నాం. నిజానికి ఈ Google data center Adani group Connex కొలాబరేషన్తో ఏర్పాటవుతోంది. ఇది కొత్త విషయం కూడా కానే కాదు. విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటు చేయాలి అనే నిర్ణయం 2023లో జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి జగన్తో అదానీ ఒప్పందం చేసుకోవడమే కాదు, ఆ ప్రాజెక్టుకి శంకుస్థాపన కూడా ఆల్రెడీ జరిగిపోయింది. ఇందులో గూగుల్ ఉంది, అదానీ కొనెక్స్ కొలాబరేషన్ ఉంది, ఆ తర్వాత ఎయిర్టెల్ కూడా ఉంది. ఇన్ఫ్రా బిల్డింగ్ అంతా అదానీ చూసుకుంటే లోకల్ టెక్నాలజీ బేస్ అంతా ఎయిర్టెల్ సపోర్ట్ చేస్తుంది. గూగుల్ ఏఐ ఇంటెలిజెన్స్ ద్వారా ఇది ఆపరేట్ అవుతుంది. ఇది మోడల్. మరి ఇలాంటి ప్రాజెక్ట్లో అదానీ ఎందుకు కనిపించలా? ఇది అసలు క్వశ్చన్. అదానీ ఏమి చిన్నా చితకా పారిశ్రామికవేత్త కాదు కదా, ఇండియాలో సెకండ్ రిచెస్ట్ పర్సన్ కదా. మరి ఇంత ప్రభావవంతమైన వ్యక్తి కూడా ఆ ఫ్రేమ్ లో ఎందుకు కనపడలేదు అంటే that is the beauty of our publicity design. ఎలాంటి మేనేజ్మెంట్ నడుస్తుంది అని చెప్పడానికి ఇది మాస్టర్ క్లాస్ ఎగ్జాంపుల్. ఒక్కటే టార్గెట్ ఏంటి అంటే, ఇది అదానీ డేటా సెంటర్ అని 2023లో చెప్పారు కదా, అదే ఇది అని అనిపించకూడదు. ఇది కొత్తగా వచ్చేసింది, గూగుల్ అంటే అందరికీ తెలిసిన బ్రాండ్ కాబట్టి అసలు ఇంటర్నేషనల్ బ్రాండ్ రెక్కలు కట్టుకుని వచ్చి వైజాగ్లో ల్యాండ్ అయిపోయింది, వాలిపోయింది. ఇదంతా మన ప్రతిభా పాటవాలు సామర్థ్యం వల్ల జరిగిపోయింది, అసలు రిలెంట్లెస్గా ట్రై చేసేశారు అని జనం అనుకోవాలి అనేది అసలు ఆలోచన. మరి అదానీని కనపడకుండా ఎలా హ్యాండిల్ చేయగలిగారు అంటే ఇచ్చి పుచ్చుకునే ధోరణి ఉంటుంది కదా పారిశ్రామికవేత్తలకి. అదానీ ఏమి ఈ డేటా సెంటర్ ఒక్కటే కాదు, పోర్ట్లు, ఇన్ఫ్రా మొత్తం అంతా అన్ని రంగాల్లోనూ ఏపీలో భారీ స్థాయిలో వ్యాపారం చేస్తూ ఉంది అదానీ గ్రూప్. బహుశా అలా హ్యాండిల్ చేసి ఉండొచ్చు.
గూగుల్ని మనం ఇక్కడికి తీసుకొచ్చేసాము అని చెప్పుకోవడానికి అదొక వే అవుట్ అనమాట. దీనివల్ల ఏం సాధిస్తాము అంటే ఇంటర్నేషనల్ బ్రాండ్స్ని మనం తీసుకొచ్చాము అనే పబ్లిసిటీని మనం తీసుకురాగలుగుతాం. మనం ఆల్రెడీ ఇంతకుముందు నెల్లూరు జిల్లాలో చూసాం, ఇండోసోల్ అనే సోలార్ కంపెనీ వేల కోట్ల పెట్టుబడి నెల్లూరులో పెట్టేందుకు రెడీ అయింది. భూసేకరణకి మొదట విడత డబ్బులు కూడా రిలీజ్ చేసేసింది. అంటే ప్రాజెక్టు పనులు మొదలైపోయినాయి. అలా మొదలైన తర్వాత కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ ప్లేస్మెంట్ని మార్చి కరేడు అనే చోటకి తీసుకొస్తే రైతులు అక్కడ తిరగబడ్డారు, మనకు గుర్తుంది కదా. అలా ఎందుకు ప్లేస్మెంట్ మార్చారు అంటే ఇది మా హయాంలో జరిగిన పెట్టుబడి అని చెప్పుకోవాలి, దానికి ఫ్రెష్గా శంకుస్థాపన చేయాలి, అది అసలు టార్గెట్. సేమ్ ఫార్ములా ఈ గూగుల్ డేటా సెంటర్ విషయంలో కూడా ఉంది కాబట్టే అదాని ఆ ఫ్రేమ్లో కనిపించాల. అసలు దీనికి తొలి అడుగు పడింది 2018లో అని కూడా మాట్లాడుతున్నారు ఆల్రెడీ. అయితే ఒప్పందం కార్యరూపం దాల్చి శంకుస్థాపన వరకు వచ్చింది, గ్రౌండ్ ఆల్రెడీ అయిపోయింది 23లో. మరి ఇప్పుడు ఆ అదానీని కనిపించకుండా చేస్తున్నాము అంటే ఇది 23లో వచ్చిన పెట్టుబడి అని జనం అనుకోకూడదు అనే లక్ష్యం ఇందులో ఉంది. ఇక రెండోది, 2 లక్షల ఉద్యోగాలు గూగుల్ టోటల్ ఎంప్లాయీస్ ఎంత అని గూగుల్ చేసి చూడండి, 1,90,000 ఏమో ఉంటుంది. అంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా గూగుల్ అనే సంస్థలో పనిచేస్తున్న వాళ్ళే 2 లక్షల మంది. మరి ఇలాంటి టైంలో గూగుల్లో ఉన్న మొత్తం ఉద్యోగులే 2 లక్షలు అయితే మనం వైజాగ్ డేటా సెంటర్లో 2 లక్షల ఉద్యోగాలు that AI data సెంటర్లో వస్తాయి అని చెప్తున్నాం. ఇక మూడోది ముఖ్యమైనది పర్యావరణ కన్సర్న్స్. డేటా సెంటర్ల మీద ప్రపంచవ్యాప్తంగా డిబేట్ కొన్ని ఏళ్లుగా జరుగుతోంది. కాలిఫోర్నియా వైల్డ్ ఫైర్ అని ఒక ఏడాది కిందట ప్రపంచం అంతా గగ్గోలు పెట్టడం చూసాం కదా. ఆ వైల్డ్ ఫైర్కి ఈ డేటా సెంటర్ల నుంచి వచ్చిన గ్లోబల్ వార్మింగ్ ఇంపాక్టే కారణము అనే వాదన గట్టిగా ఉంది. ఐర్లాండ్ లాంటి దేశాలు మాకు అక్కర్లేదు డేటా సెంటర్లు, మీ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పడం రీసెంట్ డెవలప్మెంట్. ఆ తర్వాత మన పక్కనున్న దేశం చైనా ఈ డేటా సెంటర్లని సముద్ర గర్భంలో ఏర్పాటు చేస్తోంది. అంటే ఆ ఇంపాక్ట్ బయటికి రాకుండా సముద్రమే దిగమింగుతుంది. అంటే పర్యావరణ పరంగా డేటా సెంటర్లతో ఛాలెంజ్ ఉంటుంది. ఆ పెట్టుబడి వస్తుంటే నువ్వు పర్యావరణ ఛాలెంజ్ల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అంటే పర్యావరణానికి విశాఖకి అవినాభావ సంబంధం ఉంది కదా. రిషికొండ మీద 4-5 బిల్డింగ్లు కడితేనే పర్యావరణం దెబ్బతినిపోయింది అని 4 సంవత్సరాల పాటు మనం పోరాడాం కదా, కొండకి గుండు కొట్టారు అని. మరి ఒక కొండ మీద బిల్డింగ్లు కడితేనే పర్యావరణం దెబ్బతినే విశాఖలో ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది we have to wait and watch. కానీ వీటన్నిటినీ దాటి మనం ఇప్పుడు అసలు అపూర్వమైన పెట్టుబడి వచ్చేసింది, అసలు రూపురేఖలు మారిపోయాయి అని చెప్తూ క్రెడిట్ తీసుకునే పనిని చాలా ఉధృతంగా 100% కాదు 150% చేస్తూ ఉన్నాం. ఆ రాజకీయాలన్న తర్వాత ఇది మామూలే కదా, ఎవరు అధికారంలో ఉన్నా ఇదే చేస్తారు కదా అని చెప్పేసానంటే ఎన్టీఆర్ తొలి విడత ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయవాడలో భారీ స్థాయిలో అప్పట్లో ఏషియాస్ బిగ్గెస్ట్ బస్ స్టాండ్ అని చెప్పి కట్టారు. ఆ బస్ స్టాండ్ ప్రారంభోత్సవం చెన్నారెడ్డి చేతుల మీదుగా జరిగింది. ఇది ఎన్టీఆర్ కట్టిన బస్ స్టాండ్, నేను పదవిలో ఉన్నా కాబట్టి నేను ప్రారంభోత్సవం చేస్తున్నా అంతే అని చెన్నారెడ్డి స్వయంగా చెప్పడం హిస్టరీ తిరిగేస్తే మనకు కనపడుతుంది. అంటే ఎవరు చేసిన పని వాళ్ళకే ఇవ్వాలి, ఆ క్రెడిట్ వాళ్ళదే అనే విజ్ఞత అప్పట్లో ఉండేది. కానీ ఆ తర్వాత ఏం జరిగింది? నేదురుమల్లి ప్లాన్ చేసి శంకుస్థాపన చేసిన సైబర్ టవర్స్ క్రెడిట్ని ఎవరు ఎగరేసుకుపోయారు అనేది మనకి గత 25-30 ఏళ్ళుగా కనిపిస్తూనే ఉంది కదా. It's all about publicity model.